గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం శాంతినగర్లో రమేష్ శెట్టి అనే వ్యక్తిని అప్పు డబ్బులు ఇస్తామని హైదరాబాద్కు పిలిపించి కిడ్నాప్ చేశారు. ఆపై దుండగులు 10 లక్షలు డిమాండ్ చేశారు. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం అందించడంతో 8 గంటల్లోనే కేసును ఛేదించి నలుగురు నిందితులను అరెస్టు చేసి 7 మొబైల్ ఫోన్లు, 50,000 రూపాయలు రికవరీ చేశారు. నెల్లూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి పండుగ సందర్భంగా తెల్లవారుజాము నుండి ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శన భాగ్యాన్ని భక్తులకు కల్పించారు. వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శిస్తే ముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఒక ప్రాంతంలో ఉన్న డీఎస్పీని సస్పెండ్ చేస్తే మిగతా ప్రాంతాల అధికారుల మాటేంటని బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. మరో 2 ప్రదేశాల్లో కూడా తొక్కిసలాట జరిగింది. ఆ అధికారులను ఎందుకు సస్పెండ్ చేయలేదన్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఏర్పాట్లపై ఎందుకు సమీక్ష నిర్వహించలేదని ఆయన అడిగారు. పవన్ కళ్యాణ్ క్షమాపణతో సరిపెట్టారన్నారు. గతంలో ఎన్నడూ ఇలా జరగలేదని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం కదిరిదేవరపల్లి, ఒంటారెడ్డిపల్లి గ్రామాల్లో పల్లె పండుగ పనుల నేపథ్యంలో గోకులం షెడ్లను, ఫారం ఫండ్లను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రారంభించారు. పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరూ ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకల షెడ్లకు నమోదు చేసుకోవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. పట్టణంలోని బ్రాహ్మణ వీధిలో గల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పురాతన ఆలయంలో EO Venkateswarlu, ad hoc committee chairman Chennamsetti Jagadeeswara Prasad భక్తులు దాతల సహకారంతో వైకుంఠ ఏకాదశి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున 2 గంటల నుంచి రాత్రి వరకు వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు. తిరుపతి తొక్కిసలాట ఘటన నెపాన్ని వైసీపీపై నెట్టి కుట్ర చేస్తున్నారని మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అన్నారు. ఈ తప్పిదాన్ని TDP చైర్మన్ BR Naidu Venkateswara స్వామిపై నెట్టారన్నారు. TDP ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలుకు బదులు డెత్ 6 అమలు చేశారన్నారు. తప్పు జరిగిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నారు కాబట్టి నైతిక బాధ్యత వహిస్తూ CM Chandrababu, Pawan Kalyan, TDP chairman రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఆనందపురం మండలం రామవరం గ్రామంలో కోడిపందెం రాయులని టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. కోడిపందెల్లో మాజీ గాజువాక ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్యతో పాటు 28 మందిపై కేసు నమోదు చేశారు. పోలీసులు 2,07,000 రూపాయలతో పాటు 8 కోళ్లు, 20 కోడి కత్తులు స్వాధీనం చేసుకున్నారు. క్షమాపణలు చెబితే పోయిన ప్రాణాలు తిరిగి రావు అని వ్యాఖ్యానించిన టీటీడీ చైర్మన్ కాసేపటికే మరోసారి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. టీటీడీ చైర్మన్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సూచనలు స్వీకరిస్తున్నామంటూ ఆయన సూచనలు తప్పకుండా పాటిస్తామన్నారు. ఆపై తొక్కిసలాట ఘటనపై టీటీడీ బోర్డు తరపున క్షమాపణలు చెప్పారు. క్షమాపణలు చెబితే ప్రాణాలు తిరిగి రావు అన్న నా వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ ను ఉద్దేశించినవి కావని, అసత్య ప్రచారాలు మానుకోవాలని టీటీడీ చైర్మన్ అన్నారు. కర్నూలులో నిర్మాణంలో ఉన్న బీరప్ప స్వామి దేవాలయాన్ని రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత శాఖ మంత్రి సవిత సందర్శించారు. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజుతో కలిసి వచ్చిన మంత్రి ఆలయ నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. దేవాలయ నిర్మాణానికి 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. వచ్చే కార్తీక మాసంలోపు ఆలయ నిర్మాణం పూర్తి చేస్తామని ఎంపీ బస్తిపాటి తెలిపారు.
గతంలో ఎన్నడూ తిరుపతిలో తొక్కిసలాట జరగలేదని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్నారు. పోలీసులంతా చంద్రబాబు కుప్పం పర్యటనలో నిమగ్నమై భక్తుల భద్రత గాలి కొదిలేశారని ఆయన విమర్శించారు. భక్తుల భద్రత గాలి కొదిలేసిన చంద్రబాబు సర్కార్ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడును, దేవాదాయ శాఖ మంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుందని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి చెప్పారు. పెద్దపంజాని మండల కేంద్రంలో జరిగిన పలు కార్యక్రమాలలో ఆయన పాల్గొన్నారు. పెద్దపంజాని మండలం గోకులం షెడ్లు నిర్మాణంలో జిల్లా స్థాయిలో మొదటి స్థానంలో నిలవడంపై ఆయన అధికారులను, రైతులను ప్రశంసించారు. తిరుమలలో చక్రస్నాన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. వైకుంఠ ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయ అర్చకులు తెల్లవారుజామున స్వామి పుష్కరిణి తీర్థ ముక్కోటి చక్రస్నానం ఆచరించారు. ఆలయంలో నిత్యోపచారాలు, కైంకర్యాలు నిర్వహించిన అనంతరం శ్రీ చక్ర తల్వార్ను పల్లకిపై ఆలయం లోపలికి తీసుకుని వచ్చారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తెలంగాణ ఎంపీ కె లక్ష్మణ్ దర్శించుకున్నారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి ఆర్కే రోజా దర్శించుకున్నారు. వైకుంఠ ద్వాదశి సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల భక్తులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీవారిని కోరుకున్నట్లు తెలిపారు. తెలంగాణ ఏపీ సరిహద్దు ప్రాంతమైన ఉండవల్లి మండలం పుల్లూరు టోల్ ప్లాజా 44వ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ నెలకొంది. తెలంగాణలోని ఏపీ వాసులు సంక్రాంతి పురస్కరించుకొని తమ స్వంత ఊర్లకు క్యూ కట్టారు. దీంతో పుల్లూరు టోల్ ప్లాజా వద్ద వాహనాలు అధిక సంఖ్యలో బారులు తీరాయి. ఆదివారం ఈ రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు పెడాడ రమణి కుమారి ఆధ్వర్యంలో కృష్ణా కాలేజీ రోడ్డులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ ఈ ఏడాది అందరికీ మంచి జరగాలని, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, సంక్రాంతి అంటే రైతుల పండుగని తెలిపారు. చిరుత రోడ్డు దాటుతుండగా ద్విచక్ర వాహనంపై వస్తున్న వ్యక్తి భయంతో వేగంగా వెళ్లి డివైడర్ను ఢీకొనడంతో తీవ్ర గాయాల ఘటన తిరుపతి జూపార్క్లో జరిగింది. అతని తలకు తీవ్ర గాయాలయ్యాయి. రహదారి మీద వెళ్తున్న యువకుడు అతనిని ఆసుపత్రికి తరలించడానికి సాయపడ్డాడు. నియోజకవర్గంలో 1,00,000 సభ్యత్వాలు పూర్తి చేసినందుకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు వారి నివాసంలో భారీ కేక్ కట్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నామన్నారు. 2025లో జరగనున్న మహాకుంభాభిషేకానికి దివంగత ఆపిల్ సహ వ్యవస్థాపకుడు స్టీవ్ జాబ్స్ భార్య లారెన్ పావెల్ హాజరవుతారని స్వామి కైలాసానందజీ మహారాజ్ తెలిపారు. లారెన్ పావెల్ కు కమల అనే హిందూ పేరును పెట్టానన్నారు. ఆమె కుమార్తెతో సమానమన్నారు. 61 ఏళ్ల లారెన్ జనవరి 13న ప్రయాగకు చేరుకోనున్నారు. ఆమె ఇక్కడ జనవరి 29 వరకు ఉంటారు. నిరంజని అఖాడాకు చెందిన ఆచార్య మహామండలేశ్వర్ స్వామి కైలాసానంద ఆశ్రమంలో ఆమె ఉంటారని, తన గురువును కలవడానికి ఇక్కడికి వస్తుందని స్వామి కైలాసానంద చెప్పారు. ఆమె భారతదేశానికి రావడం ఇది రెండోసారని కైలాసానందజీ మహారాజ్ తెలిపారు.